ఆర్థికంగా సుసంపన్నుడు, రాజకీయాల్లో మాత్రం సూపర్ సక్సెస్ కాలేకపోయారు. సొంత పార్టీ ఒకటి, అవసరం తీర్చిన పార్టీ మరోటి. రాజకీయాల్లో భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి పరిస్థితి ఇది. తొలిసారి రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యేగా విజయం సాధించిన గండ్ర కొద్ది కాలంలోనే రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు పొందారు. అయితే ఆ తర్వాత మారిన రాజకీయ పరిణామాల్లో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో సిరికొండ మధుసూదనాచారి చేతిలో ఓటమి పాలయ్యారు. అయితే తిరిగి రెండు వేల పద్దెనిమిదిలో ఎమ్మెల్యేగా విజయం సాధించారు ఆయన. ముక్కోనపు పోటీలో పదిహేను వేల మెజార్టీతో విజయం సాధించారు. సందట్లో సడేమియాల బీఆర్ఎస్ పార్టీ గూటికి చేరారు. దీంతో అక్కడి నుంచి ఓడిపోయిన స్పీకర్ మధుసూదనాచారికి రాజకీయంగా గ్రహణం పట్టింది. అయితే నాడు రెండో స్థానంలో ఉన్న గండ్ర సత్యనారాయణరావు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలైతే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి సత్తా చాటుతానంటున్నారు. ఇక బీజేపీ నుంచి గత ఎన్నికల్లో పోటీ చేసిన పారిశ్రామికవేత్త చందుపట్ల కీర్తిరెడ్డి మరోసారి సత్తా చాటేందుకు సిద్ధమయ్యారు. గతంలో పోల్చుకుంటే పార్టీకి ఇప్పుడు సానుకూలత ఉందని ఆమె భావిస్తుంటే భూపాలపల్లి వార్ ఎలాంటి ట్విస్ట్ ఇస్తుందో చూడాల్సి ఉంది. భూపాలపల్లిలో సిట్టింగ్ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి కీలక నేతగా ఉన్నారు. కాంగ్రెస్ పక్షాన గెలిచి బీఆర్ఎస్ తీర్థం పుచ్చుకున్నారు గండ్ర వెంకటరమణారెడ్డి. రెండు వేల తొమ్మిదిలో ఏర్పడిన ఈ నియోజకవర్గం మొదటిసారి గెలిచిన గండ్ర రెండు వేల పద్నాలుగులో ఓడిపోయారు. తిరిగి రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో గండ్ర సత్యనారాయణరావుపై విజయం సాధించారు. తిరిగి మరోసారి ఆయన పోటీకి దిగారు. కాకుంటే నాడు ఇండిపెండెంట్, నేటి కాంగ్రెస్ అభ్యర్థి అయ్యారు. నాడు కాంగ్రెస్ అభ్యర్థి నేడు బీఆర్ఎస్ క్యాండిడేట్ అయ్యారు. గండ్ర వెంకటరమణారెడ్డి భార్య జ్యోతి వరంగల్ జెడ్పీ చైర్పర్సన్ గా వ్యవహరిస్తున్నారు. గండ్ర వెంకటరమణారెడ్డికి వేల కోట్ల రూపాయల ఆస్తులు కూడా ఉన్నాయి. ట్రాన్స్పోర్ట్, పెట్రోల్ బంకులు, థియేటర్లు, రియల్ ఎస్టేట్, సివిల్ కాంట్రాక్టుల ద్వారా రెండు చేతులా సంపాదిస్తున్నారు. నియోజకవర్గంలో గట్టి పట్టు కూడా ఉంది. ఇక గండ్ర వెంకటరమణారెడ్డి దూకుడుతో అసలు గులాబీ పార్టీ కార్యకర్తలు, నేతలు నిరుత్సాహంలో ఉన్నారు. గండ్ర మధుసూదనాచారి మద్దతుదారులకు గౌరవం ఇవ్వరన్న భావన కూడా ఉంది. ఇక్కడ నుంచి ఎమ్మెల్సీ సిరికొండ మధుసూదనాచారి కూడా పార్టీలో యాక్టివ్గా ఉన్నారు. గతంలో అసెంబ్లీ స్పీకర్గా ఆయన పనిచేశారు. కేసీఆర్ కు నమ్మిన బంటుగా కూడా ఉన్నారు. వాస్తవానికి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నుంచి మధుసూదనాచారి పోటీ చేస్తే గెలుపు సాధ్యమేనన్న భావన కూడా ఉండే. అయితే గండ్ర ఎలా వ్యవహరిస్తారన్న దాన్ని చూడాల్సి ఉంది. ములుగు జెడ్పీటీసీ జరుక సౌరయ్య పూర్తిగా గండ్ర వెంకటరమణారెడ్డికి మద్దతిస్తున్నారు. ఇక Tekumalla Z P T C Puli Tirupati Reddy, Regonda M P P Punnam Ravi, Bhupalpally councillor Manda Harish Reddy, Bhupalpally party అధ్యక్షుడు కటకం జనార్దన్ పార్టీ ముఖ్య నేతలుగా ఉన్నారు. ఇక్కడ గండ్ర వెంకటరమణారెడ్డి, సిరికొండ మధుసూదనాచారి మధ్య విభేదాలతో పార్టీ రోజు రోజుకు తగ్గుతోందన్న భావన ఉంది.
అయితే కాంగ్రెస్ పార్టీ నుంచి గండ్ర సత్యనారాయణరావు నియోజకవర్గంలో ఈసారి ఎట్టి పరిస్థితుల్లో గెలవాలన్న కసితో పనిచేస్తున్నారు. వెలమ కమ్యూనిటీకి చెందిన ఈయన ఆర్థికంగా సంపన్నుడు. ఈసారి గెలుపు గండ్ర సత్యనారాయణరావుదేనన్న ప్రచారం నియోజకవర్గంలో విస్తృతంగా సాగుతోంది. భార్య గండ్ర పద్మ గన్పూర్ జెడ్పీటీసీగా ఉన్నారు. రియల్ ఎస్టేట్తో పాటుగా ప్రైవేట్ ఫైనాన్స్ చేస్తారు. ప్రజల్లో మంచి గుర్తింపు ఉన్నప్పటికీ వరుసగా ఓడిపోతున్నారన్న భావన సెంటిమెంట్గా ఉంది. అయితే కార్యకర్తలతోనూ ప్రభుత్వ అధికారులతోనూ రూడ్గా బిహేవ్ చేస్తారన్న విమర్శ కూడా ఉంది. భూపాలపల్లి జిల్లా అధ్యక్షుడు ప్రకాష్ రెడ్డి, శాయంపేట జిల్లా అధ్యక్షుడు దూదిపాల బుచ్చిరెడ్డి, రేగొండ మండల అధ్యక్షుడు ఇప్పకాయల నరసయ్య, గన్పూర్ మండల అధ్యక్షుడు రేపాక రాజేందర్, చింతకుంట రామయ్యపల్లి సర్పంచ్ ముకిరాల వంశీధర్ కృష్ణా పార్టీ ముఖ్య నేతలుగా ఉన్నారు. పదహారవ ward councillor Datla Srinivas, Bhupalpally town president Islavath Dhawan ఓటర్లను ప్రభావితం చేయగలరు. ఇక్కడ పార్టీలో ప్రకాష్ రెడ్డి, గండ్ర సత్యనారాయణ అనుచరుల మధ్య విభేదాలున్నప్పటికీ అందరూ సర్దుకొని పనిచేస్తారు. ఇక బీజేపీ నుంచి చందుపట్ల కీర్తిరెడ్డి ఇక్కడ పోటీ చేస్తున్నారు. ఆర్థికంగా స్థితిమంతులు కూడా. Vagdevi educational institutions, transport business నిర్వహిస్తారు. బాగా మాట్లాడుతూ అందరినీ కలుపుకొని వెళ్తారు. అయితే రాజకీయ అవగాహన లేకపోవడం వల్ల అంతగా రాణించలేకపోతున్నారన్న భావన ఉంది. నియోజకవర్గంలో కీర్తిరెడ్డిని బీజేపీ నేత భట్టు రవి రాజకీయంగా ఇబ్బందులకు గురి చేస్తారన్న విమర్శ కూడా ఉంది. కన్నం యుగంధర్ మరో ముఖ్య నేత నియోజకవర్గంలో ఓటర్లను ప్రభావితం చేయగలరు. ఇక బీజేపీ రాష్ట్ర కార్యదర్శి చదువు రామచంద్రారెడ్డి, చిట్యాల మండల అధ్యక్షుడు బుర్రా వెంకటేష్ గౌడ్, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎరుకల గణపతి, బీజేపీ జిల్లా నేత ఎదునూతల నిషిధర్ రెడ్డి, బీజేపీ బీసీసీఎల్ అధ్యక్షుడు దొంగల రాజేందర్ నేతలందరూ కూడా చందుపట్ల కీర్తిరెడ్డికి మద్దతుదారులుగా ఉన్నారు. వెన్నంపల్లి పాపయ్య రాష్ట్ర కార్యదర్శి నియోజకవర్గంలో కీలక నేతగా ఉన్నారు. ఇక భూపాలపల్లిలో మూడు వందల పదిహేడు పోలింగ్ బూతులుండగా రెండు లక్షల అరవై ఎనిమిది వేల ఇరవై ఎనిమిది మంది ఓటర్లున్నారు. భూపాలపల్లిలో మాదిగలు పదమూడున్నర శాతం ఉండగా గొల్లలు పన్నెండు శాతం వరకు ఉన్నారు. మున్నూరు కాపు శాతం పది శాతం వరకు ఉన్నారు. గౌడలు ఎనిమిది శాతం, ముదిరాజులు ఏడున్నర శాతం మేర ఉన్నారు. పద్మశాలీలు ఆరున్నర శాతం ఉండగా రెడ్డి సామాజిక వర్గం ఆరు శాతం ఉన్నారు. బాలలు ఐదు శాతానికి పైగా ఉండగా చాకలి, లంబాడాలు నాలుగు శాతానికి దగ్గరగా ఉన్నారు. ఇతర అన్ని కులాల వారు ఇరవై రెండు శాతానికి పైగా ఉన్నారు.